Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరూ బాగున్నారు? మేమైతే బాగున్నాం. సో గైస్, ఈరోజు ఎల్లమ్మ తల్లి తిరణాలు లాస్ట్ రోజు. ఈరోజు ఈరోజు ఏమేమి తీసుకుంటారు, ఎలా, ఏం కథ అనేది మీరు లాస్ట్ వరకు స్కిప్.
లాస్ట్ కాదు, నిన్న లాస్ట్ అయిపోయింది. అంటే ఐదు రోజు జాతర అయిపోయిన తర్వాత దసరానికి అయిపోయినాయి.
అవును,
శుక్రవారం ఈ పొద్దు పొంగల్ పెట్టుకున్నాను.
ఓకే. మా వైపు తెలుసు ప్రసన్నకే. ఈరోజు లాస్ట్ డే పొంగుబాలు పెట్టుకుంటున్నారు. ఒక లీటర్ పోసింది ఇది. ఇది కరెక్ట్ హాఫ్ లీటర్ ఉంటుంది గ్లాస్. ఇది చూస్తే దానికి అట్ట కనపచ్చది చూడండి మీరే.
అబ్బా,
నిజంగా చెప్పు, హాఫ్ లీటర్ ఖచ్చితంగా ఉంటుంది.
ఇరవై దాకా వచ్చినావు.
పైన అంత బరువు వచ్చింది అందుకని, లేదంటే ఫుల్గా పోయమన్నావు నువ్వు కూడా.
అబ్బా
అబ్బాయి ఏంది అబ్బా, మళ్ళీ అబ్బా అంట అబ్బా ఆయన. మా వైఫ్ అయితే పప్పు రెడీ అవుతున్నది, అలానే అన్నం. ఈరోజు స్పెషల్ ఏం లేదు. అది చెప్పు ముందు.
అంటే వద్దు, శుక్రవారం తినకూడదు.
మేము ఎవరు తినం, నేను తింటా.
నేను తింటా, మహేష్ తినకూడదు.
నేనంటే
మామూలుగా అయితే తింటాడు, ఇప్పుడు పేషెంట్ కాబట్టి తిండు.
ఆపరేషన్ చేయించుకున్నా పేషెంట్ ఏమన్నదా?
మళ్ళా మా తినడు, నేను మా మధ్య తింటాం.
మేము శనివారం రేపు దినం. ఆహా, అందుకని అది ఎందుకులే వద్దనేసి.
ఇద్దరికి ఎందుకు ఆ కోడిని కోసి, నాటుకోడి
అవునవును, అందుకనే ఇది దేవుడికి పొంగుబాలు ఒకటే పెట్టుకొని వచ్చేచ్చాము.
పప్పు
లాస్ట్ వరకు చిప్స్ అయిపోతున్నా చూడండి.
చిప్స్
అనుకున్నా ఎటకారంకో మమకారము నువ్వే.
మహేష్ లాస్ట్ వీడియోలో ఎల్లమ్మ తల్లి అనుకన్నా గంగమ్మ తల్లి అన్నాడు.
ఓకే సారీ.
సారీ.
చూడండి, నా నుంచి ప్రశ్న కూడా చెప్పేస్తా. అంటే కొన్ని కొన్ని ఉంటాయి, జరుగుతుంటాయి మామూలే, కానీ ఓకే ఏం చేయలేం. ఇప్పుడైతే నువ్వైతే మొత్తానికైతే రెడీ అవ్వాలంట. ఇప్పుడు అన్నము పప్పు అన్నం చేసిన తర్వాత రెడీ చేసి నువ్వు ముందెళ్ళు, తర్వాత నేను కాబట్టి బైక్లో నిదానంగా వచ్చా, సరేనా?
అవ్వాలి, ఇవన్నీ అవితే నేను రెడీ అవుతా.
ఎందుకంటే అవి నెత్తిన పెట్టుకొని పోవాలి కదా. ఈ బోనాలు, బోనం బోనం పెట్టుకొని పోవాలి, బక్క బోనం.
పొంగుబాలు బోనా బోనా
ఓకే,
బాయ్.
నీ పని నువ్వు చేసుకోగా. కింద పెట్టు, తర్వాత ఇప్పుడుది మామూలుగా వచ్చి అట్టయితే అట్ట వస్తుంది చెప్ప. వీళ్ళకేం తెలుసులే కానీ టెంకాయ తీసుకురా, ఇది తీసేసి ఏం కాదులే. టెంకాయ, పసుపు, కుంకుమ, ఆకు ఫస్ట్ నువ్వు ఎండపోయి.
లాస్ట్ ఎండ పడుతుంది, లాస్ట్ ఎండ
ఇది మనం తీసుకొచ్చినాం కదా, మన సిద్ధుల వేషం వేసుకొచ్చినప్పుడు ఇది ఆకు. అది
ఒక బాటిల్ లేదు, బాటిల్ వేయరా.
టెంకాయ, కర్పూరం ఒకటి పెట్టేసి మొత్తం పెట్టేసి ఏం కాదులే. మీరు వెళ్ళేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ నేను వచ్చా, సరేనా? మీరు పోయిన తర్వాత నేను వచ్చేస్తాను భిన్న తొందరగా.
నువ్వు కాదు పంపించేది నేను.
నేను అందుకే నేను నిన్నే రా నేను వచ్చానని చెప్పలేదు. ఫస్ట్ ఐదు ఎత్తుకోంబో.
అబ్బా ఏమి తట్టుకోలేము నాయనా, నేను వచ్చనా చేస్తనా కొద్దిసేపు ఉంటా అని చెప్పినా కూడా ఏడంటున్నా చెప్పా. అన్నం లేబే అన్నం లేబే అన్నం లేబే.
అటే ఏడు పక్కన
సరేలే బే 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 బేసేసుకో, ఏం కాదులే. మళ్ళీ ఆడిపోయిన తర్వాత ఏదైనా చిన్న రాయితో కొట్టేసి మొత్తం దాంట్లో పెట్టేసుకో, సరేనా?
కర్పూరం
ఈరోజు ఎల్లమ్మ తల్లి లాస్ట్ పొంగుపాలు కాబట్టి కరిపరమా ఏమో తెలీదు, అన్నీ ఉంటా చూడు.
కర్పూరం ఎక్కడున్నాయి?
అయ్యో దాంట్లోనే
ఒక గడ్డ రెండు గడ్డల కొట్టేదా?
రెండు కొట్టమని చెప్పు, తీపి తక్కువగా ఎక్కువే ఉండమని చెప్పు, ఏం కాదులే.
రెండు గడ్డలు చాలు.
సరే సరే చూసుకో, రాకున్నా చూడు మళ్ళీ నువ్వుదే నేందే గట్టిగా అసలు ఎందుకో. సరే దాంట్లో పెట్టేసే పసుపు కుంకుమ రెండు, సరేనా? పెట్టించేసి అది పూజించేసి సరిపోతుందా?
సో గైస్ ఇప్పుడైతే మొత్తం బోనాలు అంతా రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం గుడికి.
ఇప్పుడు ఎట్ట అంటే ముందు పలకల వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చేసి చెప్తారు, అంటే మీరు పలానా టయానికి రెడీ కండి పోవాలని అంటే ఇప్పుడు మేమంతా మొత్తం అయితే రెడీ చేసి ఇవన్నీ ఇది.
జీడిపప్పు ద్రాక్ష
ఓకే డన్. నువ్వు వెళ్ళు నరసింహ, నేను మళ్ళీ కాబట్టి రెడీ చేసి నీట్గా వచ్చేస్తా, సరేనా? నేను ఇప్పుడే స్నానం చేసాను కదా, కరెంట్ ఆపోయింది, నేను రెడీ అయ్యేతలకి లేట్ వచ్చి లేట్ అయిపోతుంది. నువ్వు పోయేసా పో, అడిగిపోయా. సరే ఇదేరా చుట్ట తీసుకో, చుట్ట తీసుకో, లేకుంటే
పెట్టుకో.
పెట్టుకోమ్మా.
ఎట్ట చెప్పు
ఎట్టైనా ఒకటేలే. ఈ పక్క ఏమన్నదే? సరేలే ఉండు, అట్నే ఉండు. ఇటు బా ఇంక బా, నేను కాబట్టి నేను మళ్ళీ రెడీ చేసి నిదానంగా వచ్చా.
రా రా, అలా పాత
ఇంకా దించు ఇంకా.
సరేలే పోయేసిరా పిన్న, సరే పోండి.
కాదా కట్టి నేను మళ్ళీ వెనకెత్తుకోండి. నాకు అగ్గిపెట్టి దాంట్లో ఉన్నాయని చెప్పు, కవర్లో నా కవర్లో
సో గాయస్ ఇప్పుడైతే ప్రసన్న అయితే ఎల్లమ్మ గుడికి బోనాలు అయితే తీసుకెళ్ళి వెళ్ళింది. ఇప్పుడైతే నేనైతే ఎల్లమ్మ గుడికి అయితే బయలుదేరుతున్నాను. తమిళనాడుది పెట్టినావా?
అన్ని ఆడ పెట్టి లైన్ లైన్.
సరియా
పెట్టు కొట్టు కాలే కొట్టు కొట్టు కొట్టు. దర్శనం అయితే అయిపోయింది. ఇదో మా వైఫ్ అయితే ఇక్కడ టెంకాయలు కింద కొట్టేసి ఇప్పుడైతే ఉన్నావా. ఇప్పుడు లోపల బావాలి ఎట్టా? కాబట్టి తర్వాత చేస్తాడు. ఇప్పుడైతే మూడో రోజు పొట్టేలు అయితే ఎల్లమ్మ తలకి ఇడైతే ఫస్ట్ ఫస్ట్ మొదట భజన చేసిన తర్వాత మళ్ళీ ఏయ్ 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 అయితే తగ్గిపోయినా అంతే, ఇంకేం లేదు ఆడ. మాకైతే ఇవైతే అయిపోయినాయి బోనాలు. ఇక్కడ మొత్తం అయితే పెట్టేసుకున్నారు. మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంక బా బయలుదేరా, నేను వచ్చాపా ఇంక బా. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వచ్చేసినాము. ఇప్పుడైతే అవసరం లేదా. ఇది ఈమె బోనాలకి అవుట్లుక్ ఇది. మామూలుగా అయితే మొన్న అయితే జాకెట్ దాన్ని ఏమంటారు లంగామని కదా, అదైతే తీసుకునేది.
లంగా ఉంది, బాగుంది.
మొన్న కట్టుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు అనుకునేది. ఇప్పుడు చీర కట్టుకో మమ్మీ అనే తలకి చీర అయితే కట్టుకునింది. పర్లే కొద్దిగా, మరి దానికంటే ఎందుకంటే ఆ సెలక్షన్ నాది కదా, అందుకని బాగుంటుంది.
అబ్బా చెప్పు, నేను తీసుకున్నాను, నాకు ఆ కలర్ బాగుందని.
సరేలే చూద్దాం చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఉంటాయి కదా. ఎందుకు ఊరికే తొందర ఎందుకు ఊరికే తొందరపడింది ఎందుకు, నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటాయి చూద్దాం.
నాకు ఇది కావాలి కావాలి అని చెప్పు.
నేనైతే వచ్చేసి తినేసి ఏమైనా అట్నే కొద్దిసేపు పడుకున్నా.
అంటే మధ్యాహ్నం మేము తినేసి పోలా, అందుకు మళ్ళీ సాయంత్రం వచ్చి తినేసి ఇప్పుడు నేను కొద్దిగా అట్ట ఇట్ట ఉన్నా.
పోలే అంతే కొద్దిమంది ఒక ఎయిట్ థర్టీకి అట్లా లేచినా, లేచి ఫ్రెష్ అప్ వేసేసి మళ్ళీ ఇప్పుడు కొద్దిగా అన్నం అయితే ఆకలి వేస్తాను తినేసి మళ్ళీ పల్లెకడిచ్చే ఇంక అయిపోయి.
ఇంక తినేసి పడికేయాల.
చూడా చేతులు గమ్మనుండవు, ఏదో ఒకటి గెలుగుతూనే ఉంటుంది. ఒర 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 అంటే కదా చేతుల, నన్ను మా నోరు కానీ చేతులు కానీ ఏదో ఒకటి అనాల.
అంటే నాకు ఎందుకంటే నిన్ను వీడియోలో అంటే కామెంట్ పెట్టినారు, ఏం ప్రసన్న వీడియోలో కనిపించట్లేదే అని.
అవును అవును కరెక్ట్ అన్నారు. అంటే ఆలోచన అలా ఇలా ఉంటుంది, చూద్దాం. ఏ మామూలే కదా అన్నీ పట్టించుకుంటే ఎటవుతుందో చెప్తా.
ఇంకేమంటే సరే ఇంకా మహేష్ ఒకటి ఏమైనా ఇంకా దేవుడి దగ్గర వీడియో అని తీయాలని వెళ్ళా.
పదాం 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 అందుకే ఈ కొద్దిగా మూడప్పులో ఉన్నింది. నేను ఏదన్నా కొద్దిగా అట్ట మిరాకల్ చేసేది రా అని చెప్పేచ్చాను. మొత్తానికైతే సో గాయస్ మా ఎల్లమ్మ తల్లి
జాతర ఎలా అనిపించిందో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ని క్లిక్ చేయండి.
జాతర అయితే ఇలా ఎలా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Thank you for watching. మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం.
Bye bye
bye bye. పక్క పిల్ల బాయ్ బాయ్ చెప్పా అమ్మా, Bye అంట.
bye.